నాయుడుపేట పట్టణంలోని బస్టాండ్ వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నాయకత్వంలో పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. వైయస్సార్ పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలను, ఆయన ప్రజాభిమానానికి గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయ సాధనకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. వైయస్సార్ అందరివాడు, ఆయన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని నాయకులు కొనియాడారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి వైయస్సార్ ప్రజాసేవా నిరతిని చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కటకం దీపిక, కటకం జయరామయ్య, కలికి మాధవరెడ్డి, బట్టా కిషోర్, తమ్మిరెడ్డి, జనార్దన్ రెడ్డి తదితరులతో పాటు పలువురు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైయస్సార్ జీవితం, ఆయన ఆదర్శాలు తమకు ఎల్లప్పుడూ ప్రేరణనిచ్చేవిగా ఉంటాయని వారు అన్నారు. వైయస్సార్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. కార్యక్రమం అనంతరం అందరికీ అన్నదానం ఏర్పాటు చేశారు.
మళ్ళీ చేస్తున్నా అంటున్నారు. అయితే ఆయన ఒకటి ఆలోచన చేయాలి, రేపు నీ తర్వాత చెప్పుకోనాటికి ఇదిగో ఫలానా పథకం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన పథకమని ఒక్కటంటే ఒక్కటన్నా ఏర్పాటు చేసుకోమని ఆయనకి చెప్తా ఉన్నాం. ఎందుకంటే రాజశేఖర్ గారు 16 ఏళ్ళు అయ్యి చనిపోయినా కూడా ఈ రోజుకి ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర్ రెడ్డి గారు గుర్తొస్తారు, మరి 108 అంటే రాజశేఖర్ రెడ్డి గారు గుర్తొస్తారు, ఫీజు రియంబర్స్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు, అమ్మఒడి అంటే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తే అమ్మఒడి అంటానే మీరు ఏ పేరు మార్చినా అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పథకం జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే అంటానే గుర్తించే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఫీజు రీయింబర్స్మెంట్ మరి చేయూత కార్యక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. మరి చెప్పుకోనాటికి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజుకి ఒక్క పథకం అంటే ఒక్క పథకం కూడా లేదని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎక్కువ కూడా ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడకూడదు. మేము ఒకటి చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాజశేఖర్ దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు పేద ప్రజల కొరకు పరితపించి మేలు చేశారో ఆ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కొనసాగించారు. పేద ప్రజలకి మేలు చేశారు. మళ్ళీ ఆ మేలు జరగాలంటే ప్రజలు ఆలోచన చేయాలి. ఆలోచన ఇప్పటికే మొదలైంది. ఏం తప్పు చేశారో తెలుసుకున్నారు. ఈవీఎంను సగం తప్పు చేస్తే ప్రజలు కూడా పొరపాటు పడ్డారు. మరి వాళ్ళు కూడా గ్రహించారు. ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి మేలు జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాజశేఖర్ గారికి మరొక్కసారి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలందరి తరపున, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల తరపున మరి రాజశేఖర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తారు. అణగారిన వర్గాలని, ఈ వర్గాలన్నింటిలో మనసుల్లో గూడు కట్టుకున్నటువంటి భగవంతుని స్వరూపమైనటువంటి రాజశేఖర రెడ్డి గారు మరణించి ఈ పేద ప్రజలను వదిలిపెట్టి 16 సంవత్సరాలయ్యాయి. అయితే ఈ రోజుకి ఈ పేద వర్గాలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి అవ్వచ్చు, రాజశేఖర రెడ్డి గారి జయంతి అవ్వచ్చు, వారిని మననం చేసుకుంటూనే ఉన్నారు. 30 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నానంటున్నాడు. మాది 45 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటున్నారు. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను, మళ్ళీ చేస్తున్నాను అంటున్నారు. అయితే ఆయన ఒకటి ఆలోచన చేయాలి, రేపు నీ తర్వాత చెప్పుకోనాటికి ఇదిగో ఫలానా పథకం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన పథకమని ఒక్కటంటే ఒక్కటన్నా ఏర్పాటు చేసుకోమని ఆయనకి చెప్తా ఉన్నాం. ఎందుకంటే రాజశేఖర్ గారు